హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను చిన్నపిల్లలందరూ ఇష్టంగా తినే ఒక స్నాక్ ఐటెం చేసి చూపిస్తానండి. అది కూడా స్వీట్ ఐటెం. చూస్తున్నారుగా మరమరాలు. ఈ మరమరాలతో మరమరాల ముద్దలు చేస్తానండి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మాటల్లో మాట అండి, నేను కూడా ఇష్టంగానే తింటాను. చిన్నపిల్లల మీద చెప్తుంది ఏంటి విజయం అనుకుంటున్నారేమో, నాకు కూడా ఇష్టమేనండి. మా చిన్నప్పుడైతే ఐదు పైసలకి రెండు ఇచ్చేవాళ్ళు. మా అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఐదు పైసలు ఇస్తే ఈ రెండు మరమరాల ముద్దలు కొనుక్కొని తింటూ వెళ్ళేవాళ్ళం అండి. చేతి నిండా బెల్లం పూసుకునేవాళ్ళం. స్కూల్కి వెళ్ళిన తర్వాత కుండలో ఉండేవి వాటర్, చేయి కడుక్కొని అప్పుడు స్కూల్ లోపలికి వెళ్ళేవాళ్ళం. ఈ మరమరాల ముద్దలు చేసినప్పుడల్లా నాకు మా చిన్నప్పటి రోజులే గుర్తొస్తాయండి. అప్పుడంటే ఐదు పైసలతో స్కూల్కి వెళ్ళిపోయామండి. నేను టెన్త్కి వెళ్ళిన తర్వాత మా అమ్మ పావలా ఇచ్చేదండి. కానీ ఇప్పుడు పిల్లలకి ఏమొస్తాయండి, పది రూపాయలు ఇచ్చినా కూడా పానీపూరి కూడా రావడం లేదనుకుంటాను కదా. అంతేలేండి, రోజులు మారిపోయాయి కదా. మరి మాటలు ఆపేసి మనం గబగబా ముందు ఈ ఐటెం చేద్దామా, పదండి. ఇదిగోండి, పొయ్యి ముట్టించి బాండీ పెట్టాను. బాండీ వేడెక్కింది. ఈ మరమరాలని కొంచెం వేయించుకుందాం. అంటే వేయించుకోవటం అంటే ఎక్కువసేపు ఏం అక్కర్లేదండి, జస్ట్ గుప్పిలెచ్చం చేసుకుంటే చాలు. అంటే గుప్పిలెచ్చన అంటే మీకు మరి అందరికి ఐడియా ఉందో లేదో, మనం ఇలా పట్టుకున్నప్పుడు గుప్పెట్లో కొంచెం వేడి తగిలితే చాలు అనమాట. అది గుప్పిల వెచ్చనంటే. ఇదిగోండి, నేను ఎన్ని తీసుకున్నాననేది మీకు కొలత చెప్తాను. నేనైతే సుమారుగానే తీసుకుంటానండి, మీకు చెప్పాలి కాబట్టి ఒక్కసారి కొలిచాను. ఈ కప్పుతో మూడు కప్పులు అయినాయి మరమరాలు, సరేనా? దీనికి ఎంత బెల్లం వాడాలి అనేది నేను ఆనక చెప్తానండి. ముందు వీటిని వేయించుకుందాం. ఊరకనే మాడిపోతాయి, చాలా జాగ్రత్తగా. జస్ట్ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అంతే. పొయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీడియంలో కానీ హైలో కానీ పెట్టకండి అమ్మా, సిమ్లో మాత్రమే ఉంచండి. మరమరాలు కదా, తొందరగా హీట్ వచ్చేసి నల్లబడతాయి అడుగున. ఇంకో ముఖ్యమైన మాట ఏంటంటే, మరమరాలు చేసినవి చెయ్యనివి రెండు రకాలు ఉంటాయి మార్కెట్లో మనం తెచ్చుకునేటప్పుడు. చేసినవి తెచ్చుకుంటే ఇబ్బంది ఏం లేదు, మా ఇంట్లో ఉన్నవి చేసినవేనమాట. ఇంకా వీటిని ఏం జల్లెడ పట్టక్కర్లా. కొంచెం మీరు కనుక చెయ్యనివి కనుక తెచ్చుకునే పని అయితే తప్పనిసరిగా జల్లెడ పట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు వేయించేటప్పుడు ఏదో వేస్తారు కదా, ఉప్పు అలాగే ఏవేవో వేస్తారట వేగడానికి. అందువల్ల జల్లెడ పట్టుకుంటే ఆ గసి లాంటిది ఏమన్నా ఉంటే అడుక్కు వెళ్ళిపోతుంది, మంచి మరమరాలు పైన ఉండిపోతాయి. అది మాత్రం మర్చిపోకండి అమ్మా, ఒక్కోసారి ఇసుక కూడా వస్తుంది, అది గమనించుకోండి. మాకైతే పిల్లలు నేను ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి చేసినవే తెస్తారు. చూడండి ఎంత బాగున్నాయో. అంటే మరమరాలు మనం ఎంత ఫ్రెష్గా తెచ్చుకున్నా కూడా కొంచెం మెత్తపడతాయేమో డౌట్ వస్తుంది. ఇప్పుడు ముద్ద కరకరలాడాలి అంటే తప్పనిసరిగా కొంచెం ఇట్లా వేడి చేసుకోవాలి, సరేనా? అయిపోయిందమ్మా. ఇంకా ఇదిగో ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మీకు కరెక్ట్గా వేగినట్టు గుర్తు అనమాట. ఇదిగో ఇట్లా నలపండి, ఇట్లా పట్టుకొని అదిగో ఇట్లా అంటే అదిగో ఇట్లా వస్తే చాలు. అదిగో మీకు సౌండ్ వినపడుతుందా? కట్టకట్ట మోగుతున్నాయి. అదిగో ఇదిగోండి మరమరాలు మనం వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ మరమరాలకి కరెక్ట్గా ఒక కప్పు బెల్లం నలగొట్టిన తర్వాత కొలుచుకోండి. అంటే మీరు ఏ కప్పుతో తీసుకున్నా సరే, మరమరాలు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో మూడు కప్పులకి ఒక్క కప్పు బెల్లం. మేము బెల్లం కొంచెం, అంటే బెల్లం అంటే మేము కొంచెం తీపి ఎక్కువే తింటామండి, అందువల్ల కప్పు నిండుగా తీసుకున్నాను. మీరు ఎవరన్నా మేము అంత తీపి తినమమ్మా, మాకు కొంచెం తీపి తగ్గాలి అనుకుంటే కొంచెం బెల్లం తగ్గించుకోండి. అసలు మాత్రం ఒకటి మూడు కొలత గుర్తుపెట్టుకోండి. మూడు కప్పులు గనక మరమరాలు తీసుకునే పని అయితే ఒక్క కప్పు బెల్లం. పొయ్యి మీద అదే బాండి పెట్టుకొని కొంచెం పాకం పట్టుకుందాం. ఇదిగోండి బెల్లం నలగొట్టి అప్పుడు తీసుకున్నాం అనుకోండి, కొలత కరెక్ట్గా ఉంటుంది, పాకం కూడా తొందరగా వస్తుంది. ఒక్క చుక్క వాటర్ వేద్దాం, ఎక్కువ వద్దు. చూడండి వాటర్ చాలా తక్కువే వేశాను, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసామనుకోండి పాకం రావడానికి ఎక్కువ టైం పట్టుద్ది. ఇదిగోండి బెల్లం కరిగింది కదా, ముందు ఈ బెల్లాన్ని తీసి వడపోసుకుందాం. అంటే అడుగున గసేదన్నా ఉంటుంది కదా, అందుకోసం. ఇదిగోండి మాది మంచి బెల్లం మంచి బెల్లం అనుకున్నాను, చూడండి అదిగో ఎంతో కొంత వస్తుంది. పాకం వచ్చిన తర్వాత నేను చూపిస్తాను ఎలా ఉండాలి ఏంటనేది. ఇలా తిప్పుతూనే ఉండండి అమ్మా. పాకం పట్టేటప్పుడు పొయ్యి ఎంతసేపటికి మీడియం మంట మీదే ఉంచుకోండి, మరీ లో అక్కర్లేదు, అలాగని హైలో మాత్రం పెట్టకండి. ఈ టైంలో కొంచెం యాలక్కాయ పొడి కూడా కనుక ఉంటే మీ దగ్గర వేసుకోండి అమ్మ, బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, అయిపోయింది, నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, బాగుంటుంది.
ఇదిగోమ్మా, ఇంకో ఒక్క నిమిషం అలా తీగానే వచ్చేసేయాలి. ఒక్క నిమిషం పాకం చూద్దాము. ఇప్పుడు ఇది ఇలా దగ్గరకు తీస్తే ఉండకు రావాలి. అదిగో ఉండకొచ్చింది చూడండి అమ్మా. ఇలాగా ఇంకా చాలు. ఇంకా గ్యాస్ కట్టేద్దాం. అదిగో గ్యాస్ ఆపేసాను. మనం వేయించి పెట్టుకున్న మరమరాలు ఇందులో వేసి తిప్పేద్దాం. గ్యాస్ ఆపేయండి అమ్మా. బాగా మరమరాలు మొత్తం కలిసేటట్టు కలపండి. ఎక్కడ పొడి అనేది లేకుండా మొత్తం కలవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ముద్దలు చుట్టేసుకోవాలి. చల్లారితే ముద్దకు రాదు. చెయ్యి తడి చేసుకుని అప్పుడు ముద్ద చుట్టేసేయండి. బాగా కలపండి ఇలాగా. మీరు ఉండ చుట్టుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోండి అమ్మా. కాకపోతే చెయ్యి ఆ వేడి పట్టాలి కాబట్టి కొంచెం ఇలాగ తడుపుకోండి. జస్ట్ కొంచెం చెయ్యి తడుపుకుంటే చాలు. ఏం లేదమ్మా, మనం ఇంట్లో చేసుకుంటే పిల్లలకి హెల్తీగా పెట్టుకున్న వాళ్ళం అవుతాము. బయట కొనుక్కున్నాం అనుకోండి, వాళ్ళు ఏంటి ఏవేవో కలుపుతారు. చక్కెర వేస్తారట, చక్కెర వేసి బెల్లంలాగా కనిపించడానికి కలర్ వాడతారట. ఫుడ్ కలరే అయి ఉంటుందిలేండి, కానీ ఎందుకు అవన్నీ? ఒక్క అరగంట కూడా పట్టదు. మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే మంచిది కదా ఆరోగ్యానికి. అసలే వాతావరణం అంతా pollution, sound pollution, air pollution అంతా పొల్యూట్ అయిపోయింది. కనీసం ఈ తినే ఆహారం అయినా కొంచెం మనకి చేతనైనంతలో మనం జాగ్రత్త పడితే సరిపోద్ది. చూశారు కదండి ఎంత ఈజీగా చేసేసాను. ఎంతండి, పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఇదేం పెద్ద పిండి ఉంటే ఏం కాదు, కాకపోతే హెల్దీ ఐటమే, అంతవరకు ఒప్పుకోవచ్చు. ఇందులో ఏమున్నాయండి, మరమరాలు, బెల్లం అంతే కదా, వేసుకుంటే అంత యాలక్కాయ పొడి. <laughs> కాబట్టి మీరు కూడా నేను ఎలా చేశానో చూశారు కదా, అలాగే చేసి మీ పిల్లలకి పెట్టుకోండి. చేసి తిని చూసిన తర్వాత ఎలా వచ్చినాయి అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి ఐటెంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.